Welcome to Bird Media. నేను వైష్ణవి. మహిళల ప్రపంచ కప్లో భారత జట్టు ఘన విజయాన్ని సాధిస్తూ టోర్నమెంట్ను శుభారంభం చేసింది. అయితే శ్రీలంకతో జరిగిన తొలి మ్యాచ్లో భారత్ యాభై తొమ్మిది పరుగుల తేడాతో విజయాన్ని సాధించింది. ఇక వర్షం కారణంగా నలభై ఏడు ఓవర్లకు పరిమితమైన ఈ మ్యాచ్లో తొలి బ్యాటింగ్లో కష్టాల్లో పడింది భారత జట్టు. అయితే కాసేపు అటు ఇటు ఆడినప్పటికీ నూట ఇరవై నాలుగు పరుగులకే ఆరు వికెట్లు కోల్పోయింది భారత్. ఇక శ్రీలంక బౌలర్ అయిన ఇనోకా రణవీర బౌలింగ్ అదుపులో ఉండటం వల్ల మొదటి దశలో భారత జట్టు పతనం అంచున నిలిచింది. ఇక కష్ట సమయంలో క్రీజులోకి వచ్చిన దీప్తి శర్మ, అమన్ జ్యోత్ కౌర్ ఇద్దరు అద్భుతమైన ప్రదర్శనతో జట్టుని ఆదుకున్నట్లే కనిపిస్తోంది. ఇక దీప్తి యాభై మూడు పరుగులు, అమన్ జ్యోత్ యాభై ఏడు పరుగులు చేసి ఏడో వికెట్కు తొంభై తొమ్మిది బంతుల్లో నూట మూడు పరుగులు చేసి కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఇక వీరి ఆటతో జట్టు గట్టి ఆధారాన్ని పొందింది. ఇక ఆఖరి ఓవర్లో స్నేహ రాణా పదిహేను బంతుల్లో ఇరవై ఎనిమిది పరుగులు చేసి జట్టుకి రెండు వందల అరవై తొమ్మిది పరుగుల స్కోర్ అందించడంలో సహాయపడింది. ఇక దీప్తి శర్మ ఈ మ్యాచ్లో అర్ధ సెంచరీ సాధించింది. మూడు వికెట్లు పడగొట్టడం ద్వారా బ్యాట్ మరియు బౌలింగ్ రెండిట్లోనూ అద్భుతమైన షోని కనబరిచి తొలి భారత క్రీడాకారిణిగా ఆమె చరిత్రలోకే నిలిచారు. ఇక రెండు వందల డెబ్బై ఒక్క పరుగుల లక్ష్యంతో శ్రీలంక బరిలోకి దిగింది. అప్పటికే భారత బౌలర్లు కట్టుదిట్టంగా ఆడటం కనిపిస్తోంది. ఇక దీప్తి శర్మ మూడు బై యాభై నాలుగు, స్నేహరాణి ముప్పై రెండు, శ్రీచరణి రెండు వికెట్లు తీసి బౌలింగ్లో కీలక పాత్రని పోషించారు. ముఖ్యంగా శ్రీలంక జట్టు కెప్టెన్ చామరి ఆటపట్టు నలభై మూడు పరుగులు సాధించడమే ఆవిడొక్కతే నిలకడగా నిలిచింది. ఇక మిగతా బ్యాటర్లు కూడా విఫలమయ్యారు మ్యాచ్లో. ఇక భారత బౌలర్ల ధాటికి శ్రీలంక నలభై ఐదు పాయింట్ నాలుగు ఓవర్లలో కేవలం రెండు వందల పదకొండు పరుగులకే ఆల్అవుట్ అయిపోయింది. ఇక భారత్ బౌలింగ్ మాత్రం గురించే కాదు, ఫీల్డింగ్ గురించి కూడా గణనీయంగా సాగింది. ఇక ఫీల్డర్ పలు కేర్ఫుల్ క్యాచ్లు శ్రీలంక ఆటగాళ్లకు అవకాశం ఇవ్వకుండా టీమిండియాకి దోహదం చేశాయి. వీరిలో దీప్తి శర్మ, అమన్ జ్యోత్, స్నేహ రాణా అద్భుతంగా ఆల్రౌండర్గా ప్రదర్శనలు కనబరచడంతో జట్టు విజయానికి కీలకంగా మారింది. మరి ఈ మ్యాచ్ ద్వారా భారత మహిళల క్రికెట్ జట్టు టోర్నమెంట్ అద్భుత శుభారంభాన్ని ఇచ్చింది. ముఖ్యంగా బ్యాటింగ్ కష్టంలో పడిన జట్టును ఆల్రౌండర్లు కాపాడారనే చెప్పాలి. ఇక బౌలింగ్ విజయాన్ని ఖరారు చేయటం ఆటలో సమగ్రత చూపించింది. దీప్తి శర్మ ఈ మ్యాచ్లో అర్ధ సెంచరీ సాధించారు. ఇంకా మూడు వికెట్లు పడగొట్టడం ద్వారా అతి అరుదైన రికార్డుని కూడా నెలకొల్పారు. ఆమె ప్రదర్శనే భారత మహిళల క్రికెట్లో ఒక ప్రత్యేక మైలురాయని చెప్పుకోక తప్పదు. మొత్తంగా ఈ విజయం భారత్కి మాత్రమే కాదు, మ్యాచ్లో ఉన్న ప్రతి ఆటగాళ్లకి ప్రత్యేక ప్రేరణని చెప్పొచ్చు. పీకల్లోతు కష్టాలు ఎదుర్కొని జట్టు ఆల్రౌండర్లు మరియు ఫీల్డర్లు చూపిన సహకారం, సమగ్రత క్రీడలో విజయం సాధించడానికి ఎంత ముఖ్యమో స్పష్టంగా తెలియజేసింది. మరి ఈ మ్యాచ్ ద్వారా team India batting, bowling, fielding మొత్తం పర్ఫెక్ట్ సమన్వయం కనబరిచిందని చెప్పొచ్చు.
ఇక భారత మహిళల క్రికెట్ జట్టు ఈ ఘన విజయం ద్వారా మహిళల ప్రపంచ కప్లో ఉత్సాహభరితమైన ప్రారంభమని చెప్పొచ్చు. వచ్చే మ్యాచ్లలో కూడా అదే ధాటితో ఆడతారని అభిమానులు ఆశాభావంతో ఎదురు చూస్తున్నారు. మున్ముందు ఎలాంటి రికార్డులు నెలకొల్పుతారో చూడాల్సిందే. మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.